అమెరికన్ ఎయిర్లైన్స్ విమానంలో మంటలు చెలరేగాయి. ఇంజన్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తోంది. విమానం గాల్లో ఉండగా ఇంజన్లో మంటలు చెలరేగాయి. అప్రమత్తమైన ఫ్లైట్ సిబ్బంది, ప్రయాణికులు సురక్షితంగా చేరుకున్నారు. లాస్ వేగాస్ ఎయిర్పోర్ట్ లో తిరిగి ల్యాండ్ అయింది ఏరోప్లేన్. విమాన ప్రమాదాలు వరుసగా భయాందోళనకి గురి చేస్తున్నాయి. తాజాగా అమెరికన్ ఎయిర్లైన్స్ విమానంలో మంటలు చెలరేగాయి. విమానం గాల్లో ఉండగానే ఇంజన్లో మంటలు చెలరేగాయి. దీంతో పైలట్ అప్రమత్తమై లాస్ వేగాస్ ఎయిర్పోర్ట్ లో విమానాన్ని ల్యాండింగ్ చేశాడు. ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా అసోసియేట్ ఎడిటర్ సుకుమార్ ఫోన్ ఇన్ లో సిద్ధంగా ఉన్నారు. సుకుమార్, అమెరికన్ ఎయిర్లైన్స్ విమానంలో మంటలు చెలరేగినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం దానికి సంబంధించిన అప్డేట్ ఏంటి?
లాస్ వేగాస్ నుండి బయలుదేరిన విమానం కాసేపట్లోనే వెనక్కి తిరిగి రావడం, అదే కాకుండా ఇంజిన్ లో నుంచి మంటలు వ్యాప్తి చెందడం వల్ల అందరూ కూడా ఒక్కసారిగా ఉత్కంఠకు గురయ్యారు. అదేవిధంగా అక్కడ నుండి బయలుదేరాల్సిన విమానం ఆన్ టైం బయలుదేరినప్పటికీ కూడా బయలుదేరిన వెంటనే దాదాపు నాలుగు వేల అడుగుల ఎత్తులోకి వెళ్ళగానే పైలట్ ప్రమాదాన్ని పసిగట్టి మళ్ళీ ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయడం జరిగింది. దీని మీద ఒకవైపు మనకి ఫెడరేషన్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ కూడా ముఖ్యంగా దీని మీద చర్య తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. వాళ్ళు కూడా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం అని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. దీంట్లో దాదాపు నూట అరవై ఐదు మంది ప్యాసింజర్లు, అంటే నూట యాభై మూడు మంది ప్యాసింజర్లు, ఒక ఆరు మంది ఏమో క్రూ, అంటే మనకి పైలట్స్ కావచ్చు, వీళ్ళందరూ ఉన్నారు. ఈ ఇంత ఫుల్ కెపాసిటీతో వెళ్తున్న ఫ్లైట్ ఒక్కసారిగా ఆందోళనకు గురి చేసింది. దిగిన తర్వాత వెంటనే ఫైర్ ఇంజిన్స్ ఫైర్ ఇంజిన్స్ ఇవన్నీ కూడా డిప్లాయ్ చేసినప్పటికి కూడా ఆ మంటలు అదుపులోకి తీసుకురావడానికి దాదాపు ఇరవై మూడు నిమిషాలు పట్టిందని చెప్పి అధికార వర్గాలు చెప్తున్నాయి. ఆ తర్వాత యాజ్ it is గా అంటే రన్వే నుండి మళ్ళీ ఎక్కడి నుంచి అయితే మొదలైందో ఫ్లైట్ అక్కడి వరకు తీసుకొచ్చి ప్రతి ఒక్కరిని కూడా డీప్లేన్ చేసి, ఆ డీప్లేన్ చేసిన తర్వాత కూడా మళ్ళీ రన్వే మీదకి తీసుకెళ్లి మంటలు మరింత ఏమైనా పెరిగే అవకాశం ఉంటుందా, దాన్ని ఎలా ఆపాలనే ప్రయత్నాలు చేసినట్టుగా మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. గతంలో మనకి అమెరికన్ ఎయిర్లైన్స్ గత వారం రోజుల నుండి కూడా ఎమర్జెన్సీ ల్యాండింగ్ ల్యాండింగ్ సంబంధించి ఇలాంటి వార్తల్లో నిలిచింది. నిన్నటికి నిన్న టర్బులెన్స్ ఎక్కువగా ఉందని చెప్పి చార్లెట్ నుంచి బయలుదేరిన విమానంలో ఉన్న ప్యాసింజర్స్ కూడా వాళ్ళు ఇబ్బంది పడి వాళ్ళు ఒక ఐదు మందిని హాస్పిటల్లో చేర్చిన పరిస్థితి కూడా మనం నిన్ననే చూసాం. కానీ ఒక్క రోజులోనే దాదాపు నూట అరవై ఐదు మందిని తీసుకెళ్తున్న విమానం ఇలా ప్రమాదానికి గురవడం చూస్తే అమెరికన్ ఎయిర్లైన్స్ కూడా సిమిలర్ గా మనకి ఇండియాలో ఏదైతే మనం వరుస వరుస పెట్టి చూస్తున్నామో ఇండియన్ ఎయిర్ ఇండియాకి సంబంధించి అదేలాంటి పరిస్థితుల్లో అక్కడ మనకి అమెరికన్ ఎయిర్లైన్స్ ఉన్నట్టుగా చాలా క్లియర్ కనిపిస్తుంది. కాకపోతే ఎవరికి ఏ ప్రమాదం జరగకపోవడం వల్ల, అంటే American Airlines flight number one six six five ఏదైతే బయలుదేరిందో ఎయిర్ బస్ అది మనకి బోయింగ్ కూడా మొన్న టర్కీకి వెళ్తూ బాకు ఎయిర్పోర్ట్ లో ఏదైతే ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారో అది బోయింగ్ అయినప్పటికీ కూడా ఈ ఫ్లైట్ ఎయిర్ బస్సు అంటే బోయింగ్ అంత సైజ్ ఉండే అవకాశం లేదు. Boeing A three two one model కాబట్టి దీన్ని మళ్ళీ అంటే వెంటనే ఫ్లై చేసే అవకాశం లేదు అనేది క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఎవరైతే ప్యాసింజర్స్ ఉన్నారో వాళ్ళందరినీ నెక్స్ట్ ఫ్లైట్ కి పంపడమా, లేకపోతే వాళ్ళు ఏమన్నా షాక్ లో ఉంటే కనుక వాళ్ళని మరి కాసేపు ఎయిర్పోర్ట్ లో కౌన్సిలింగ్ చేసిన తర్వాత పంపించడం అనే విషయంలో అధికారులు తర్జనలు భర్జనలు పడుతున్నట్టుగా మనకి చాలా క్లియర్ కనిపిస్తుంది. కాకపోతే ఒక్కటేంటంటే ఎవరు కూడా ఏ చిన్న గాయం కానీ లేకపోతే ఎలాంటి ఇబ్బంది లేకుండా మళ్ళీ డీప్లేన్ అవడం మాత్రం నిజంగానే ఒక సంతోషకరమైన వార్త అని చెప్పి ఎక్స్ లో వాళ్ళు అమెరికన్ ఎయిర్లైన్స్ యాజమాన్యం అనౌన్స్ చేయడం జరిగింది. బట్ ఓవరాల్ గా ఈ మధ్య కాలంలో జరుగుతున్న ఎయిర్ప్లేన్ యాక్సిడెంట్స్ ఏవైతే చూస్తున్నామో దాంట్లో ఇది చాలా వరకు తప్పించుకున్నట్టుగానే మనం చూడాలి. ఒకవైపు అంటే అక్కడ చూసిన వాళ్ళు ఏమంటున్నారంటే బర్డ్ స్ట్రైక్ అయి ఉండొచ్చు అని అంటున్నారు. మరి కొంతమంది ఇంజన్ లో టెక్నికల్ ఫెయిల్యూర్ అయింది, అందువల్లనే విపరీతంగా పొగ అదే విధంగా మంటలు రావడం జరిగింది అని కూడా చెప్తున్నారు. కాకపోతే ఎప్పుడైతే మనకి ఎఫ్ఐఏ దాని మీద ఇన్వెస్టిగేట్ చేసి రాబోయే రెండు రోజుల్లో నివేదిక అందిస్తామని చెప్తున్నారో దానికోసం అందరూ వేచి ఉన్న పరిస్థితి మనకు కనిపిస్తుంది.
Right, thank you Sukumar. American airlines విమానంలో మంటలు చెలరేగాయి. ఇంజిన్లో సాంకేతిక సమస్య తలెత్తడంతో ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తోంది. విమానం గాల్లో ఉండగా ఇంజిన్లో మంటలు చెలరేగాయి. అప్రమత్తమైన పైలట్ ప్రయాణికుల్ని సురక్షితంగా తీసుకొచ్చారు. లాస్ వేగాస్ ఎయిర్పోర్ట్ లో తిరిగి ల్యాండింగ్ చేశారు విమానాన్ని. ఇటు విమాన ప్రమాదాలు వరుసగా భయాందోళనకి గురి చేస్తున్నాయి. తాజాగా అమెరికన్ ఎయిర్ లైన్స్ విమానంలో మంటలు చెలరేగాయి. విమానం గాల్లో ఉండగానే ఇంజిన్లో మంటలు చెలరేగాయి. దీంతో పైలట్ అప్రమత్తమై లాస్ వేగాస్ ఎయిర్పోర్ట్ లో విమానాన్ని ల్యాండింగ్ చేశారు. అమెరికన్ ఎయిర్ లైన్స్ విమానంలో మంటలు చెలరేగినట్లుగా తెలుస్తోంది. మనం టీవీ నైన్ స్క్రీన్ మీద చూడొచ్చు. ఏరోప్లేన్ గాల్లో ఉండగానే సాంకేతిక సమస్య తలెత్తడంతో ప్రమాదం చోటు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. ఇంజిన్ లో మంటలు చెలరేగే ప్రమాదం జరిగింది అని చెప్తున్నారు కొంతమంది. అప్రమత్తమైన పైలట్ అక్కడి నుంచి ప్రయాణికుల్ని సురక్షితంగా తీసుకొచ్చారు. లాస్ వేగాస్ ఎయిర్పోర్ట్ లో తిరిగి ల్యాండింగ్ చేశారు విమానాన్ని. మనం తరచుగా చూస్తూనే ఉన్నాం, విమాన ప్రమాదాలు వరుసగా భయాందోళనకి గురి చేస్తున్నాయి. తాజాగా అమెరికన్ ఎయిర్ లైన్స్ విమానంలో కూడా మంటలు చెలరేగాయి. విమానం గాల్లో ఉండగానే ఇంజిన్ లో మంటలు చెలరేగాయి. దీంతో పైలట్ అప్రమత్తమై లాస్ వేగాస్ ఎయిర్పోర్ట్ లో విమానాన్ని ల్యాండింగ్ చేసినట్లుగా తెలుస్తోంది.